సిద్ధు తులసిని ఖుషిని తీసుకుని ఇంటికి వస్తున్నాడని తెలుసుకున్న బసవరాజు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితులను ఆ తులసిని మాత్రం ఇంటి కోడలుగా నేను ఒప్పుకోను, వచ్చిన దారిని ఆ తులసి వెనక్కి వెళ్ళిపోయేలాగా చేస్తాను అని చెప్పి బసవరాజు విశాలాక్షి నీలిమ వాళ్ళతో అంటూ ఉంటాడు. మరోవైపు జాను లక్ష్మితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అప్పుడు జాను ఫోన్లో సాఫ్ట్వేర్ ఉంచి జై జాను మాట్లాడేది అంతా కూడా తన ఫోన్లో వింటూ ఉంటాడు. జాను, ఇక మీదట నువ్వు మాట్లాడితే నాతో మాత్రమే మాట్లాడాలి, లేకపోతే నాకు వినిపించేలాగా మాట్లాడాలి. ఇకపై నువ్వు ఎవరితో మాట్లాడినా ఏం చేసినా మొత్తం కూడా నాకు తెలిసిపోతుంది అని చెప్పి జై జాను మీద కుట్ర చేస్తూ ఉంటాడు. జాను లక్ష్మితో మాట్లాడి జై దగ్గరికి వచ్చిన తర్వాత, ఏమండి ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను. తులసి అక్క సిద్ధుతో కలిసి అత్తారింటికి వెళ్ళిపోయింది. ఇకపై అయినా అక్క జీవితం బాగుంటే అంతే చాలు. ఈరోజు మీకు ఇష్టమైన వంటలన్నీ కూడా చేస్తానండి అని చెప్పి జాను కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. మరోవైపు సిద్ధు, తులసి, ఖుషి వీళ్ళు ముగ్గురు కూడా ఆటోలో ఇంటికి వస్తారు. సిద్ధుని చూడగానే నీలిమ హారతి పళ్ళని తీసుకువచ్చి సిద్ధుకి తులసికి హారతిస్తూ ఉంటుంది. బసవరాజు ఒక్కసారిగా ఆ హారతి పళ్ళాన్ని విసిరి కొడుతూ, ఎట్టి పరిస్థితులను ఈ తులసిని ఈ ఇంటి కోడలుగా అస్సలు ఒప్పుకోను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. రే సిద్ధు, నీకేమైనా మతిపోయిందారా? ఈ దరిద్రాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. మా అత్తమామలే ఈ దరిద్రాన్ని వదిలించుకోవడానికి చాలా కష్టపడ్డారు, అటువంటిది నువ్వు ఇక్కడికి తీసుకొని రావడం ఏంట్రా అని చెప్పి కీర్తి అంటూ ఉంటే, కీర్తి మాటలు మర్యాదగా రానివ్వు. తులసి నా భార్య, నా భార్య గురించి నువ్వలా తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. చూసావా నాన్న, నిన్నగాక మొన్న ఆ తులసి మెడలో తాళి కట్టాడు. తాళి కట్టగానే ఈ మహాతల్లి సిద్ధుని మనకు ఎలా దూరం చేసిందో చూడు నాన్న అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు, రే సిద్ధు, ఇంట్లోకి వస్తే నువ్వొక్కడివేరా, ఈ దరిద్రాన్ని తీసుకువస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఒప్పుకోను అని అంటూ ఉంటాడు. దీనివల్ల నీ రాజకీయ జీవితంతో పాటు నా రాజకీయ జీవితం కూడా మొత్తం నాశనమైంది, నా ఇంటి పరువు పోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న, తులసి గురించి మీరు కూడా ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తులసి నా భార్య, ఈ ఇంటి కోడలుగా నా భార్యగా తనకి ఇక్కడ ఉండే హక్కు ఉంది అని చెప్పి సిద్ధు కింద పడిపోయిన హారతి ప్లేట్ని తీసుకుని వచ్చి తులసికి హారతిస్తూ తనకి నుదుటిన బొట్టు పెట్టి రా తులసి అంటూ సిద్ధు తులసి చెయ్యి పట్టుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. సిద్ధు, తులసి, ఖుషి వీళ్ళు ముగ్గురు కూడా బసవరాజు ఇంట్లో అడుగు పెడతారు. ఇక బసవరాజు ఇదంతా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే బసవ, ఏంట్రా వాడు ఎప్పుడూ కూడా నీకు ఎదురు చెప్పలేదు. అటువంటిది ఈ మహాతల్లిని పెళ్లి చేసుకుని వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి వాడు నీకు ఎదురు చెప్తున్నాడు. ఎందుకు బస్వా వాళ్ళను లోపలికి రానిచ్చావని అంటూ ఉంటే, ఏం చేయనమ్మా, ఇప్పుడు నేను అడ్డుపడితే సిద్ధు ఆ తులసిని బయటకు తీసుకెళ్ళిపోయి వేరు కాపురం పెట్టేలాగా ఉన్నాడు. వాడు వేరు కాపురం పెడితే సంవత్సరం తిరిగేసరికి మనవడినో మనవరాలను తీసుకువచ్చి నా చేతుల్లో పెడతారు. అలా జరగకుండా ఉండడం కోసం నేను సిద్ధుని లోపలికి రానిచ్చాను. అదే సిద్ధు ఇక్కడే ఉంటే తులసికి సిద్ధుకి మధ్య అపార్థాలు సృష్టించవచ్చు. వాళ్ళిద్దరినీ విడగొట్టి విడాకులు అయ్యేలాగా చేసి అప్పుడు సిద్ధుకి కనిష్కకు పెళ్లి చేసి చేజారిపోయిన నా ఎమ్మెల్సీ పదవిని మళ్ళీ చేజిక్కించుకుంటాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. శభాష్ బస్వా, మొత్తానికి రాజకీయ నాయకుడివి అనిపించుకున్నావు అని చెప్పి బసవరాజు తల్లి అంటూ ఉంటుంది. సిద్ధు తులసిని ఇంట్లోకి తీసుకువచ్చిన తర్వాత రా తులసి అంటూ తన గదిలోకి తీసుకుని వెళ్తాడు. ఈ రోజు నుండి ఇదే మన గది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే పెళ్ళైన తర్వాత మనమిద్దరం వేరువేరు గదుల్లో ఉంటే బాగోదు కదా, అందుకే నేను కింద పడుకుంటాను, నువ్వు ఖుషి ఇద్దరు కూడా పైన పడుకోండి అని చెప్పి సిద్ధు తులసికి చెబుతూ ఉంటాడు. ఇక సిద్ధుని విశాలాక్షి రాత్రి భోజనానికి పిలుస్తూ ఉంటుంది. తులసిని ఖుషిని పిలవకపోవడంతో సిద్ధు కిందకు వచ్చి తులసి వాళ్ళ కోసం అని చెప్పి భోజనాన్ని గదిలోకి తీసుకుని వచ్చి తులసి తిను తులసి అని చెప్పి అంటూ ఉంటాడు. నాకు ఆకలిగా లేదండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, ఉదయం కూడా నువ్వు ఏమీ తినలేదు, ప్లీజ్ తులసి నా కోసం భోజనం చేయని చెప్పి సిద్ధు తులసి చేత బలవంతంగా భోజనం తినేలాగా చేస్తూ, అమ్మ ఖుషి నీకు నేను భోజనం తినిపిస్తాను అని చెప్పి సిద్ధు ఎంతో ప్రేమగా ఖుషికి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఫ్రెండు నువ్వు నాకు ఇలా భోజనం తినిపిస్తూ ఉంటే మా నాన్న తినిపిస్తున్నట్టుగానే ఉంది అని చెప్పి ఖుషి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటే నన్ను కూడా ఈ రోజు నుండి మీ నాన్నే అనుకో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు మాటలకి ఖుషి ఎంతగానో ఎమోషనల్ అవుతూ సిద్ధుని హక్ చేసుకుంటుంది. తులసి కూడా సిద్ధు వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటుంది. మరోవైపు విశ్వ జై ఇంటికి సడన్గా వచ్చి జానుకి సర్ప్రైజ్ ఇస్తాడు. జాను విశ్వాన్ని చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. రే విశ్వ, ఏంట్రా ఈ సర్ప్రైజ్, రారా అంటూ విశ్వాని లోపలికి తీసుకువచ్చి కూర్చోబెడుతుంది. జాను, నువ్వు పెళ్ళైన తర్వాత మారిపోయావు జాను, కనీసం ఒక ఫోన్ లేదు, కలవను కూడా కలవడం లేదు అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, పెళ్ళైన తర్వాత ఏ ఆడపిల్ల జీవితమైనా మారిపోతుందిరా విశ్వ, కానీ జై సార్ నాకు ఎవరి గురించి ఆలోచించే అంత టైం ఇవ్వడం లేదు, అంత ప్రేమగా నన్ను చూసుకుంటున్నారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో విశ్వ, జాను అదంతా నటన అన్న విషయం నీకు ఎలా చెప్పాలి, చెప్పినా కూడా ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవు, ఎందుకంటే ఆ జై నిన్ను అంతలా మాయ చేస్తున్నాడు, సాక్ష్యాలు చూపిస్తే తప్ప నువ్వు అతన్ని నమ్మవు అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. తర్వాత విశ్వ జానుతో, జాను పెళ్లి తర్వాత అన్నీ మారిపోవచ్చు, కానీ మన ఫ్రెండ్షిప్ మారకూడదు కదా, ఫ్రెండ్షిప్ డేని అలా ఎలా మర్చిపోయావో, నీకోసం నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకువచ్చాను అని చెప్పి విశ్వ జానుకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన జై, వీడేంటి నా ఇంట్లో నా పెళ్ళంతో కబుర్లు చెప్తూ వీడు అంత క్లోజ్గా కూర్చున్నాడేంటి అని చెప్పి జై కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత విశ్వ జానుకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టిన తర్వాత జాను కూడా విశ్వకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతుంది. ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి జాను, మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని అంటూ ఉంటే, తప్పకుండా విశ్వ నేను ప్రామిస్ చేస్తున్నాను అని చెప్పి జాను విశ్వ చేతిలో చేయి వేస్తుంది. ఇక విశ్వ కూడా జాను చేతిని పట్టుకుంటాడు. ఇద్దరు అలా క్లోజ్గా ఉండడం చూసిన జై కోపంతో రగిలిపోతూ, వీడేంటి నా పెళ్ళం చేయి పట్టుకున్నాడు అని చెప్పి ఇక ఎంతో కోపంగా జాను దగ్గరికి వస్తాడు. జాను, విశ్వకు కూల్ డ్రింక్స్ కానీ స్వీట్స్ కానీ ఏదైనా తీసుకురా అని చెప్పి జై అనడంతో జాను, మర్చిపోయానండి ఇప్పుడే తీసుకువస్తానంటూ లోపలికి వెళ్తుంది. రే నీకు నా ఇంట్లో పని ఉందిరా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ, నీ ఇల్లు సెటప్ అంతా కూడా బాగుంది జై, మొత్తానికి ఈ జైల్లో జానుని బంగారు పంజరంలో చిలుకలాగా బంధించావన్నమాట, త్వరలోనే నీ నిజస్వరూపం జానుకి తెలుస్తుంది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఎలా తెలుస్తుందిరా, నా పిల్లం నాతో తప్ప ఎవరితోనూ మాట్లాడదు, అలా మాట్లాడకుండా నేను చేస్తాను అని జై అంటూ ఉంటే, ఇప్పుడే నీ కళ్ళ ముందే జానుని బయటకు తీసుకువెళ్తాను, ఏం చేస్తావో చూస్తాను, ఈరోజే నీ నిజస్వరూపం జానుకి తెలిసేలాగా చేస్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఇంపాసిబుల్ అని చెప్పి జై అంటాడు. సరే చూద్దామని విశ్వ జాను కూల్ డ్రింక్ తీసుకుని వచ్చిన తర్వాత, జాను మన ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా రోజులు అవుతుంది కదా, నువ్వు బయటకు వస్తే మనమంతా ఒక చోట మీట్ అవుదామని అంటూ ఉంటాడు. సరే విశ్వ తప్పకుండా వస్తాను అని చెప్పి జై వైపు చూస్తూ, సార్ మా ఫ్రెండ్స్తో సరదాగా బయటకు వెళ్ళాలని అనుకుంటున్నాను, వెళ్ళొచ్చా సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో జై, అది కాదు జాను అని అంటూ ఉంటే ఆయన తప్పకుండా ఒప్పుకుంటారు, ఆయనకి నేనంటే ఎంతో ప్రేమ అని చెప్పి జాను విశ్వతో అంటూ ఉంటుంది. ఇక దాంతో జై కాదని లేకపోతాడు. సరే జాను వెళ్ళి వెంటనే వచ్చేయాలి అని జై జానుని విశ్వతో పంపిస్తాడు. ఇక విశ్వ బైక్ ఎక్కి జాను బయటకు వెళ్తూ ఉంటే ఇదంతా చూస్తున్న జైకి కోపం వస్తూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో నా పెళ్ళాన్ని వాడి చేత పంపించాల్సి వచ్చింది. కానీ ఎక్కడ వాడు నా గురించి నిజం బయట పెడతాడోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను. ఎలాగైనా జాను తిరిగి ఇంటికి వచ్చేలాగా చేయాలి. ఏం చేయాలి అని చెప్పి జై ఆలోచిస్తూ 10 నిమిషాలు అవ్వగానే కంగారు పడిపోతూ జై కావాలని హ్యాండ్ కట్ చేసుకొని జానుకి ఫోన్ చేస్తాడు. జాను, నువ్వు అక్కడ బాగానే ఉన్నావు కదా, ఇక్కడ నేను అనుకోకుండా నీకోసం సాయంత్రం వంట చేద్దామని నా చెయ్యి కట్ చేసుకున్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను ఎంతగానో కంగారు పడిపోతూ, ఇప్పుడు ఎలా ఉంది సార్ మీకు, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి, రే విశ్వ బండి వెనక్కి తిప్పురా, సార్కి చెయ్యి కట్టయిందట అని జాను బండి వెనక్కి తిప్పమనడంతో విశ్వ తప్పనిసరి పరిస్థితుల్లో బండిని వెనక్కి తిప్పుతాడు. ఇక జాను ఇంటికి వచ్చి, సార్ ఇప్పుడు మీకు ఎలా ఉంది సార్ అని చెప్పి జై చేతిని చూస్తూ ఉంటుంది. ఇక జై కావాలని చేయి కట్ చేసుకుని బ్లడ్ వస్తూ ఉండడంతో, ఇదిగో జాను, ఇలా అనుకోకుండా చెయ్యి కట్టయింది అని అంటూ ఉంటే జాను జై మీద ప్రేమ చూపిస్తూ, చూసుకోవాలి కదా సార్, నేను ఇలా 10 నిమిషాలు బయటకు వెళ్ళానో లేదో మీరు చెయ్యి కట్ చేసుకున్నారు, ఇలా అయితే ఎలా సార్ అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకువచ్చి జై మీద ప్రేమ చూపిస్తూ తన చేతికి కట్టు కడుతూ ఉంటే ఇక జాను చూపిస్తున్న ప్రేమకి జై ఎంతగానో ఆనందపడిపోతూ విశ్వ వైపు చూస్తూ, చూసావారా నా పెళ్ళానికి నేనంటే ఎంత ప్రేమ అని చెప్పి కళ్ళెగరేస్తూ ఉంటాడు. ఇక దాంతో విశ్వ, రే జై, ఈరోజు నువ్వు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి జైకి జానుని అన్నం తినిపిస్తూ ఉంటుంది. జాను, నువ్వు ఇలా నా మీద ప్రేమ చూపిస్తూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ ప్రపంచంలో నాకంటూ నువ్వు తప్ప ఇంకెవరూ లేరు అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే జాను టిఫిన్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గర మొత్తం కూడా సర్దుతూ ఉంటుంది. ఇక సడన్గా జానుకి కింద పడబోతూ ఉంటే అప్పుడు జై జానుని పట్టుకుంటాడు.
తిరగడంతో తను
ఇక కళ్ళు తిరిగి పడిపోయిన జానుని బెడ్రూమ్లో పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేసి జై ఇంటికి పిలిపించి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు డాక్టర్ జానుని పరీక్షించిన తర్వాత తను ప్రెగ్నెంట్ అని జైకి చెప్పడంతో జై మొదట ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జైకి అనుమానం మొదలవుతుంది. నిజంగానే జాను కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రిని నేనేనా, లేకపోతే జాను కడుపులో పెరుగుతుంది ఆ విశ్వ బిడ్డనా అని చెప్పి జై ఆలోచిస్తూ ఇక జాను కడుపులో పెరుగుతున్న బిడ్డకు DNA test చేయించాలని డాక్టర్తో కలిసి కుట్ర చేస్తూ ఉంటాడు. మరి ఇప్పటికైనా జై నిజ స్వరూపం జాను తెలుసుకుంటుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.